Hi friends, welcome to my channel. Karthikadeepam serial upcoming episode ఏం జరగబోతుందో ఈరోజు మనం ప్రిపేర్ చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న పారిజాతం మాటలు విని జ్యోత్స్న తన సొంత మనవరాలు కాదు, దాసు కూతురు, పారిజాతం సొంత మనవరాలు అని చెప్పేసి అంటూ నిజాన్ని తెలుసుకున్న శివన్నారాయణ. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే శివన్నారాయణ జ్యోత్స్న పారిజాతం మాటల ద్వారా జ్యోత్స్న తన సొంత మనవరాలు కాదు, దాసుకు పుట్టిన బిడ్డ అంటే పారిజాతం సొంత మనవరాలు అని చెప్పేసి అంటూ నిజాన్ని తెలుసుకోబోతున్నాడా? నిజాన్ని తెలుసుకున్న శివనారాయణ ఏం చేయబోతున్నాడు? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఎప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ఆస్తులపై శివనారాయణ రాసిన వీలునామాను సిద్ధం చేసి తీసుకుని వస్తాడు లాయర్ అయితే వినాయకరావు ఇంటికి. ఈ ఆస్తి మొత్తం కూడా అసలు ఎవరెవరి పేరు మీద రాశాడో, లేకపోతే కొడుకు రాశాడా, కూతురికి రాశాడా, లేకపోతే మనవరాడికి రాశాడా, మరి నాకేం రాశాడని చెప్పేశాడు. తన మనసులో చాలా కంగారు పడుతుంది పారిజాతం. బావ పేరు మీద కూడా ఆస్తి రాసి ఉంటాడా? లేదులే, నేను ఎంతైనా ఇష్టమైన మనవరాన్ని కదా, నా పేరు మీదే ఆస్తి మొత్తం రాసి ఉంటాడని చెప్పేశాడు. జ్యోత్స్న తన మనసులో ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. దశరథ సుమిత్ర ఇద్దరు కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తుంటారు. వీలునామా చదవాలని లాయర్ వినాయకరావు శివనారాయణ అంటాడు. ఇక ఆస్తి పంపకాల గురించి శివనారాయణ రాసిన వీలునామాను లాయర్ అయితే చదువుతాడు. నా యావత్ ఆస్తిని కొడుకు దశరథకు, అతని భార్య సుమిత్రకు, వాళ్ళకు పుట్టిన బిడ్డకు చెందుతున్నట్టుగా రాస్తున్నాను అని శివనారాయణ రాసినట్టు వీలునామా చదువుతాడు లాయర్ అయితే. ఆస్తులని ముందుగా దశరథ సుమిత్రకు, వారి తర్వాత వారి బిడ్డకు చెందేలా నిర్ణయం తీసుకున్నాడని చెప్పేసి అంటూ శివనారాయణ చెప్తాడు. అయితే జ్యోత్స్న అని తన పేరు ఎక్కడా కూడా రాయకుండా దశరథ సుమిత్రల బిడ్డ వారసురాలు అని ఉండటంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. పుట్టిన బిడ్డ ఏంటి, జ్యోత్స్న పేరు రాయాలి కదా, మరి నాకేం రాశారని చెప్పేసి అంటే పారిజాతం అయితే తన మనసులో అనుకుంటుంది. జ్యోత్స్న తన పేరు లేకపోవడంతో జ్యోత్స్న చాలా కంగారు పడుతుంది. పుట్టిన బిడ్డ అంటే దీప అంటే నాకు ఏమీ లేనట్టే, ఇక ఏం రాశాడో ఇంకా ఏం రాశాడో చూడాలని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక దశరథ సుమిత్రకు పుట్టిన అసలైన బిడ్డ తాను కాదని దీప అని తెలిస్తే ఆస్తి మొత్తం కూడా ఆమెకే వెళ్తుందని షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇక ఆస్తుల వివర ఆస్తుల వివరాలన్నీ కూడా లాయర్ అయితే చదువుతాడు. అన్ని కూడా దశరథ సుమిత్ర పేరు మీద రాసిన శివనారాయణ వారి తర్వాత వారి కూతురు వారసురాలు అన్ని కూడా తనకే చెందాలి అని చెప్పేసి అంటూ శివనారాయణ చెప్పినట్టుగా వీలునామా చదువుతాడు లాయర్ అయితే. ఆస్తి మొత్తం కొడుకు కోడలు పేరు మీద రాస్తే జ్యోత్స్నకేం రాశారు అని చెప్పేసి అంటూ శివనారాయణ అయితే పారిజాతం అయితే ప్రశ్నిస్తుంది. చదివింది వినపడలేదా, అర్థం కాలేదా? ఆస్తి మొత్తం దశరథ సుమిత్రలదే, వాళ్ళ కూతురు ఏంటి వారసురాలు కాబట్టి వారి తదనంతరం ఆస్తులు వాళ్ళ కూతురికే చెందుతాయి కదా, వాళ్ళ వాళ్ళ కూతురికి ఇచ్చుకుంటారు. ఈ మాత్రానికి నేను నేరుగా జ్యోత్స్న పేరు ఎందుకు రాస్తాను, వాళ్ళు వాళ్ళ కూతురికి ఎప్పుడైనా ఎంతైనా ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి శివనారాయణ బదులిస్తాడు. దానికి పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ ఆస్తులను దశరథ అమ్మాలన్నా అలానే సుమిత్ర ప్రమేయం అవసరమని శివనారాయణ చెప్పడంతో జ్యోత్స్న మరోసారి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దశరథ సుమిత్రకు ఉన్నది ఒకే ఒక్క కూతురు, వారి తర్వాత ఆమెకే కదా ఈ ఆస్తి మొత్తం, దీంట్లో నీకేం అభ్యంతరం ఉంది అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే ప్రశ్నిస్తాడు శివనారాయణ.
దాంతో పారిజాతం ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటుంది. ఎంతైనా దశరథలో అలానే సుమిత్ర వీళ్ళిద్దరికి కూతురు జ్యోత్స్నే కాబట్టి ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు నా మనవరాలు జ్యోత్స్నే అవుతుంది. అప్పుడు నా మనవరాల తర్వాత నాకే వస్తుంది కదా అని చెప్పేసాడు తన మనసులో అనుకుంటుంది పారిజాతం. జ్యోత్స్న అయితే తన పేరును ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదని చెప్పేసి చాలా కోపంతో రగిలిపోతుంది. మొత్తం నాశనం చేసావు తాత, వారసురాలు వారసురాలు అని తప్ప జ్యోత్స్న అని ఎక్కడ నువ్వు ప్రస్తావించలేదు. అంటే సుమిత్ర దశరథుల కూతురే యావదాస్తికి వారసురాలు, కూతురి స్థానంలో నేను ఉన్నాను కాబట్టి నేను వారసురాల్ని. ఒకవేళ నిజం తెలిస్తే దీపే వారసురాలు, కత్తితో పొడవకుండానే చంపేశావు కదా తాత అని తన మనసులో అనుకుంటుంది చాలా కోపంగా శివనారాయణ వంక చూస్తూ జ్యోత్స్న. ఇంతలో పారిజాతం మరి నాకేం రాశారని చెప్పేసి అడుగుతుంది. ఊరు చివరన ఓ డైరీ ఫామ్ ఉంది కదా, దాంట్లో ఉన్న యాభై ఆవులు నీకే అని చెప్పేసాడు శివనారాయణ అంటాడు. ఇంతలో పారిజాతం ఎందుకు పేడెత్తుకునేందుకు అని చెప్పేసాడు అసంతృప్తి చెందుతుంది. పేడెత్తుకుంటావో లేకపోతే పిడకలు చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పేసాడు శివనారాయణ అంటాడు. నెలకి ఇరవై వేలు నీకు దశరథ ఖర్చులకు ఇస్తాడు అంటూ శివనారాయణ చెప్పడంతో అది నాకు మేకప్ ఖర్చులకే సరిపోవని చెప్పేసి అంటుంది పారిజాతం. ఏం చేసుకుంటావో ఆ డబ్బులతో నీ ఇష్టం, కానీ నీకెంత ఇవ్వాలో నేను అంతవరకే ఇస్తాను. నీకేం రాయాలనుకున్నానో అవన్నీ కూడా రాసేసాను, ఇక పూర్తి అయిపోయిందని చెప్పేసాడు శివనారాయణ చెప్తాడు. శివనారాయణ రెండో వీలునామా కూడా రాశానని లాయర్ చెప్తాడు. వరకు నేను ఒక్క వీలునామానే చదివాను, ఇంకొకటి చదవలేదు, ఇది సీల్ చేసింది అని చెప్పేసాడు లాయర్ అనడంతో మరి ఇంకెందుకు ఆలస్యం, అది కూడా చదవని అని చెప్పేసాడు పారిజాతం. ఒకటి నా సమక్షంలో చదివేది, రెండోది నేను లేనప్పుడు అంటే నా తదనంతరం అని చెప్పేసాడు శివనారాయణ చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దశరథ అయితే ఏంటి నాన్న ఎందుకు ఇలా చేశారు, మీకేమీ మిగిల్చుకోకుండా ఆస్తి మొత్తం మాపై ఎందుకు రాశారని చెప్పేసాడు శివనారాయణ అయితే దశరథ అయితే అడుగుతాడు. నువ్వు కోడలు మీరిద్దరూ కూడా ఉన్నారు కదా, నాకు అదే ధైర్యం, అంతకు మించి ఈ ఆస్తి ఏమీ అవసరం లేదని చెప్పేసి అంటాడు. ఏంటి నాన్న నేను నీకు ఒక్కనే కొడుకును కాదు కదా, కూతురు కూడా ఉంది కదా, కాంచన కూడా ఏమైనా రాయాలి కదా అని చెప్పేసి అంటూ దశరథ అయితే అడుగుతాడు శివనారాయణ. సమానంగా చెల్లెలు కూడా వాటా పంచాలి కదా అని చెప్పేసి అంటూ దశరథ అడగడంతో వాళ్ళకేంటి రాసేది, పుట్టగతులు లేకుండా పోతాయని ఆ కూతురే కదా శపించింది అని చెప్పేసి అంటే ఇందులో పారిజాతం అయితే కలగజేసుకుంటుంది. ఇంటి ఆడపడుచుకి అన్యాయం చేస్తారా, జరిగినవన్నీ మర్చిపోవాలి కదా, ఆడపడుచుకి అలా అన్యాయం చేస్తే కుటుంబానికి మంచిది కదని చెప్పేసి అంటూ సుమిత్ర అయితే మాట్లాడుతుంది కాంచన గురించి. కానీ ఎవరు కూడా మాట్లాడరు. శివనారాయణ అయితే ఇక వద్దమ్మా, గురించి ఏమీ ప్రస్తావించొద్దు, ఈ ఆస్తి అంతా కూడా నా ఇష్ట ప్రకారంగానే రాశాను, ఇంకెవరూ మాట్లాడొద్దని అని చెప్పేశాడు. శివనారాయణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్తీక్ కాంచనకి ఇద్దరికి కూడా ఆస్తి రాయకపోవడంతో దశరథ అలానే సుమిత్ర ఇద్దరు కూడా చాలా బాధపడతారు. అక్కడి నుంచి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా చాలా కోపంగా గదిలోకి అయితే వెళ్ళిపోతారు. చాలా కోపంగా మాట్లాడుకుంటూ ఉంటారు. పారిజాతం అయితే చాలా సీరియస్ అవుతుంది శివనారాయణ మీద. నా ముసలి మొగుడు నాకే అన్యాయం చేశాడు, నోట్లో మట్టి కుట్టాడని చెప్పేసాడు. జ్యోత్స్న ముందు గగ్గోలు పెడుతుంది పారిజాతం. నువ్వు కాదు ఏడవాల్సిందే నేను అని చెప్పేసి అంటది జ్యోత్స్న. ఆస్తి మొత్తం కూడా కొడుకు కోడలికి రాసి ఆ తర్వాత వాళ్ళ వారసురాలకు చెందాలి అని రాశాడు అని జ్యోత్స్న అంటే మరి వారసురాలు నువ్వే కదా అని చెప్పేసి అంటుంది పారు. చూడు గ్రాని, కాదని నేను నీకు తెలియదా, ఇంటికి వారసురాలు నేను కాదు అని నీకు తెలియదా అని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటుంది. ఇంతలో పైకి వచ్చిన శివనారాయణ అయితే ఒకసారి జ్యోత్స్నతో కలిసి మాట్లాడాలి అంటే వీలునామాలో జ్యోత్స్న అని పేరు మెన్షన్ చేయలేదు కదా, తన తన బాధపడి ఉంటుందా, ఒకసారి నా మనవరాలతో మాట్లాడాలని చెప్పేసాడు. అటుగా వస్తున్న శివనారాయణ అయితే ఇటు జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకోవడం అయితే కనిపిస్తుంది. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో విందామని చెప్పేసాడు. తలుపు దగ్గర నిలబడి జ్యోత్స్న పారిజాతం మాటలైతే వింటూ ఉంటాడు శివనారాయణ.
గ్రాని, నేను ఇంటి మనవరాలు కాదు అని నీకు తెలుసు కదా అని అంటే జ్యోత్స్న అనడంతో, చూడు జ్యోత్స్న, నువ్వు ఇంటి మనవరాలు కాదు అని వాళ్ళెవరికీ తెలియదు కదా, కేవలం నాకు మాత్రమే కదా తెలుసు అని చెప్పేసి అంటుంది పారు. నిజానికి అసలు అసలైన వారసురాలు బ్రతికుందో లేకపోతే అది ఎక్కడుందో ఎవరికీ తెలియదు కదా, ఉన్నా కానీ దానికి కథ అంతా ఎవరు చెప్తారని చెప్పేసి అంటూ పారిజాతం అయితే అంటుంది. చెప్పిన మనల్ని దాటుకొని ఇంటి వరకు రాదు, వచ్చినా బ్రతకనివ్వు అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే మాట్లాడుతుంది. ఇలా కలలు కంటూ కూర్చుంటే ఏదో ఒక రోజున నేనే వారసురాలు అని కళ్ళ ముందుకు వస్తుంది అని చెప్పేసి అంటూ జ్యోత్స్న చాలా కంగారుగా అంటుంది. జ్యోత్స్న మాటలకు పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి అలా మాట్లాడుతున్నావు అంటే ఆ వారసురాలు ఎక్కడుందో నీకు తెలుసా అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే అంటుంది. ఇంతలో ఇంటి మనవరాలు జ్యోత్స్న కాదు అని చెప్పేసి అంటూ పారిజాతం జ్యోత్స్న మాటల ద్వారా శివనారాయణ నిజాన్ని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అంటే జ్యోత్స్న ఈ సొంత మనవరాలు కాదా, ఈ పారిజాతం కూతురా, వారసురాలు కాదా అని చెప్పేసి అంటూ శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో పారిజాతం అయితే అది ఎక్కడుందో నీకు తెలుసా అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే అడుగుతుంది. గ్రాని, నేనన్న మాటకి వేరే అర్థం, వేరే తను ఉంది అంటే ఎక్కడో చోట బ్రతికే ఉండింది కదా, నేను అలా మాట్లాడానని చెప్పేసి అంటే జ్యోత్స్న దాసక స్పృహలోకి వచ్చి మీ వారసురాలు జ్యోత్స్న కాదు వేరే ఉందని చెప్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే పారిజాతాన్ని అయితే అడుగుతుంది. జ్యోత్స్న అసలైన వారసురాలు ఎక్కడుందో వాడికి తెలియాలి కదా అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే అంటుంది. సొంత మనవరాలుగా ఎదగాల్సిన నువ్వు నువ్వు శివనారాయణ మనవరాలుగా ఇంటి బిడ్డగా ఎదిగేలాగా చేశాను అంటే దానికి కారణం ఏంటి చెప్పి మరి ఈ స్థానంలో నిన్ను నిలబెట్టాను. స్థానం నుంచి వేరే వాళ్ళు ఎవరు కూడా ఆక్రమించుకునేలాగా నేను అస్సలు చేయను. వారసురాలుగా ఇంటి బిడ్డగా నువ్వే ఎదగాలి. ప్లేస్ లోకి అసలైన వారసురాలు మనవరాలు వస్తుంది అంటే నేను అలా ఊరుకుంటాను, మరో ఇద్దరిని చంపైనా సరే నీ స్థానం నేను ఎవరిని కూడా దక్కించుకునేలాగా చేయను అని అంటూ పారిజాతం మాట్లాడటంతో పారిజాత మాటలకి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి గ్రాని ఇలా మాట్లాడుతున్నావు, ఇద్దరిని చంపైనా సరే ఈ స్థానం నాకు ఇస్తున్నావు అంటున్నావేంటి అంటే ఎవరిని చంపావు అని చెప్పేసి అంటూ పారిజాతాన్ని అడుగుతుంది జ్యోత్స్న. నిన్ను ఇంట్లో వాళ్ళని నేనెందుకు చంపుతాను, చేసిన అన్యాయానికే కదా నేను ఈ కుటుంబం మీద పగ తెచ్చుకుంటుంది, ఈ యావత్ ఆస్తి మొత్తం కూడా నాకే చెందాలి, నీ మనవరాలిగా ఈ ఆస్తి మొత్తం కూడా శివనారాయణ మనవరాలిగా నువ్వే ఉండాలి, ఈ ఆస్తి మొత్తానికి నువ్వే వారసురాలి అవ్వాలి, నువ్వే వాళ్ళ సొంత మనవరాలు అని చెప్పేసి అంటూ వాళ్ళ సొంత మనవరాలు కాదు అని చెప్పేసి ఎవరికి కూడా ఏ నిజం తెలియకూడదు. ఒకవేళ దాసు ద్వారాగా తెలిసే క్రమంలో ఒకవేళ దాసు ద్వారాగా తెలుస్తుంది అంటే కన్న కొడుకైనా సరే వాడిని మాత్రం అసలు ఊరుకోడని చెప్పేసి అంటూ పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక మాటల ద్వారా శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇలా మాట్లాడుకుంటున్నారు అంటే జ్యోత్స్న అసలు సొంత మనవరాలు కాదా అంటే నా సొంత మనవరాలు వేరే ఎక్కడో ఉందా, దశరథ సుమిత్రలకు పుట్టిన బిడ్డ జ్యోత్స్న కాదా అని చెప్పేసి అంటూ శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో పారిజాతం అయితే చూడు జ్యోత్స్న నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ ఆస్తి మొత్తానికి కూడా వారసురాలకే చెందుతుందని చెప్పేసి అంటూ సుమిత్ర దశరథ కూతురైన వారసురాలకే తనకే చెందుతుందని చెప్పేసి అంటూ నీ పేరు మెన్షన్ చేయకుండా రాశాడు అని అందులో నీ పేరు ఉండేలాగా నువ్వే చేసుకోవాలి. ఇంటి అసలైన వారసురాలు ఎప్పటికీ కూడా ఈ ఇంటికి రాకూడదు, ఆ స్థానం నీదే అవ్వాలి. నా సొంత మనవరాలు అయినా సరే ఎవరికి కూడా నువ్వు నా సొంత మనవరాలు అని తెలియకూడదు, ఆస్తి మొత్తం కూడా నీకే వచ్చేలాగా నేనేదో ఒక ప్లాన్ చేస్తానని చెప్పేసి అంటూ పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరు మాటలు విన్న శివనారాయణ జ్యోత్స్న తన సొంత మనవరాలు కాదు అని తెలుసుకుని ఏం చేయబోతున్నాడు? అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ Karthikadeepam serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.